హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాలరెడ్డి. మనం వరి నాటేటప్పుడు కాలిబాటలు తీసుకోవచ్చు, లేదంటే వరి నాటిన తర్వాత అయినా మనం వరిలో కాలిబాటలు అనేది తీసుకోవచ్చు. మనం ముందుగా కాలిబాటలు తీయాలనుకున్నప్పుడు రెండు దారాలు తీసుకొని ఆ దారానికి రెండు కర్రలు కట్టుకోవాలి. ఆ తర్వాత ఈ దారం సహాయంతో అటు సైడ్ ఇటు సైడ్కి మనం 9 అడుగుల వెడల్పు, 9 ఇంచులు వెడల్పు, అంటే 9 అడుగులు వచ్చేసి బాటకు బాటకు మధ్య గ్యాపు, అలాగే బాట వెడల్పు వచ్చేసి 9 ఇంచుల నుంచి 10 ఇంచుల వరకు మనం బాట వెడల్పు పెట్టుకొని ఈ విధంగా మనం ఖాళీ బాటలు కానీ తీసుకున్నట్లయితే మనం పొలంలో చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం ఈ నాట్లు అనేది తొక్కకుండా మనం ఆ బాటలోంచి వెళ్ళవచ్చు, రావచ్చు. ఆ విధంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మరి మనం ఏదైనా కషాయాలు కానీ లేదంటే ఏదైనా ద్రావణాలు ఏదైనా పిచికారీ చేయాలనుకున్నప్పుడు మనం ఈ బాటలోంచి వెళ్ళినట్లయితే మనం ఈ నాట్లు అనేది తొక్కకుండా ఈ ద్రావణాలు కానీ కషాయాలు కానీ మనం పిచికారీ చేసుకోవచ్చు. అలాగే ఈ ద్రవజీవామృతం కానీ ఘనజీవామృతం కానీ మనం భూమిలో చల్లేటప్పుడు కూడా ఈ బాట నుంచి వెళ్ళి మనం ఈ ఘనజీవామృతం అనేది చల్లుకున్నప్పుడు కూడా మనం బాటంతా అంటే పొలమంతా ఒకే రకంగా పడేటట్టు మనం చూసుకోవచ్చు. అంతేకాకుండా ఈ నాట్లు అనేది మనం తొక్కకుండా మనం చేసేటువంటి ఏ కార్యక్రమాలైనా కూడా మనం పొలంలో సాఫీగా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ బాట వల్ల ఇంకొక ఉపయోగం కూడా ఏంటంటే మనకు వరిలో ప్రధానంగా సుడిదోమ అనేది ఎక్కువగా వస్తుంది. ఈ సుడిదోమ అనేది మనకు పొలంలో కానీ ఉన్నప్పుడు అది పొలం అంటే దుబ్బులలో లోపల లోపలే ఒక దుబ్బు నుంచి ఒక దుబ్బుకి ఆ విధంగా తోటంతా నేర్చుకుని తోటంతా వ్యాధికి గురయ్యే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఈ సుడిదోమ కూడా చాలా ప్రమాదకరమైనటువంటిది వరిలో. ఇది మనం బాటలు తీసినట్లయితే ఆ బాట నుంచి పక్క బాటకు అనేది మనకు వెళ్ళదు. అది ఎప్పుడైనా నీడనే అంటే ఎండ తగలని చోట మాత్రమే ఈ దోమ అనేది ఎక్కువగా అది మనకు వ్యాప్తిస్తుంది. ఇప్పుడు మనం బాట తీసినట్లయితే ఎక్కడైతే మనకు సుడిదోమ ఎఫెక్ట్ తగిలిందో ఆ బాట వరకే ఉంటుంది. అది అక్కడ నుంచి పక్కనున్నటువంటి బిట్టుకు అనేది వెళ్ళదు. అందుకని ఈ విధంగా కాలిబాటలు తీసినట్లయితే ఈ సుడిదోమ నుంచి మనం పంటని కాపాడుకోవచ్చు.
అంతేకాకుండా ఈ విధంగా బాటలు తీసినప్పుడు ఈ బాటలు కూడా మనం తూర్పు పరమట మాత్రమే తీయాలి. ఈ తూర్పు పరమట మాత్రం ఎందుకు తీస్తామంటే ఉదయం సూర్యుడు ఉదయించేటప్పుడు ఎండ అనేది ఎండ కిరణాలు మనం పొలంలో మధ్యలో కూడా తగులుతాయి. అలాగే సాయంత్రం అస్తమించేటప్పుడు కూడా ఉన్నటువంటి కిరణాలు కూడా మనం పొలం అంతా వ్యాప్తి చెందుద్ది. ఈ విధంగా ఎండ, ఆ తర్వాత వచ్చేసి గాలి, ఈ రెండు బాగా పొలంకి సక్రమంగా అందుతాయి కనుక ఈ బాటలు అనేది మనం తీయాలి. ఈ విధంగా బాటలు తీసినట్లయితే ఎండ గాలి బాగా తగులుతుంది. అదేవిధంగా ఈ భూమి లోపల కూడా కంటే మనకు ఈ వరి దుబ్బుల సందిన ఉన్నటువంటి ఈ అక్కడ పాసి అనేది ఏర్పడకుండా, తర్వాత వచ్చేసి ఒకవేళ ఆ విధంగా కానీ మనకు ఉన్నట్లయితే గాలి ఎండ అనేది తగలకపోతే ఈ దోమ అనేది ఎక్కువగా అక్కడ గుడ్డు పెట్టి తన సంతానాన్ని ఉత్పత్తి చేసుకుంటుంది. ఈ విధంగా కూడా మనం దోమను అనేది కంట్రోల్ చేయవచ్చు. ఆ తర్వాత మనం వరి నాటిన తర్వాత మనకు ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో బహుళ పంటలు అనేది చాలా ప్రాముఖ్యత. అందుకని మనం వరి నాటిన తర్వాత పక్కనే ఉన్నటువంటి ఒక బెడ్ ఏర్పాటు చేసుకోవాలి. ఆ బెడ్ మినిమం 3 నుంచి 6 అడుగుల వరకు ఉన్నట్లయితే ఆ 6 అడుగుల్లో ఉన్నటువంటి బెడ్లో మనం అనేక రకాలైనటువంటి కూరగాయలు, ఆకుకూరలు, అలాగే పెరినియల్ క్రాప్స్ అంటే ఈ పండ్ల మొక్కలు, ఇలా పలు రకాల మొక్కలు మనం నాటుకున్నట్లయితే మనకు ఈ పెట్టుబడికి కావాల్సినటువంటి అధిక ఆదాయం కూడా మనం ఈ బండ్స్ నుంచి మనం ఎక్కువగా సంపాదించుకోవచ్చు. అందుకని మనం ఈ పక్కన బండి ఒకటి ఏర్పాటు చేసుకున్నట్లయితే మనం కావాల్సినటువంటి అంటే మన ప్రధాన పంటకు కావాల్సినటువంటి పెట్టుబడిలో కూడా కొంతమేరకు మనం ఆదాయం అనేది తీయవచ్చు. ఈ విధంగా ప్రతి రైతు కూడా ఆ వరి పొలం పక్కనే ఒక బండి ఏర్పాటు చేసుకొని ఆ బండి మీద అన్ని కూరగాయలు వేసినట్లయితే వాళ్ళ ఇంటి అవసరానికి వాడుకోవచ్చు. అలాగే అదనపు ఆదాయం కూడా పొందవచ్చు. ధన్యవాదాలు.